Hello friends, welcome to Honey G S classes. August పద్నాలుగు daily current affairs with G S points. ముందుగా మనకి ఆగస్టు పద్నాలుగు విభజన భయానిక దినము అని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి జరుపుకుంటున్నాము. ఇంగ్లీష్లో పార్టీషన్ హర్రర్ రిమెంబరెన్స్ డే అని చెప్పేసి పిలుస్తాం. థీమ్ అయితే మనకి ఏమీ లేదు. సో నెక్స్ట్ పాలిటీ వస్తుంది. హర్యానా లోపల అసెంబ్లీ ఎన్నికల కోసమని ఎన్నికల సంఘం సిద్ధమవుతుంది అట. ఈ మనకు ఎన్నికల సంఘం చెప్పింది పిఐబి వేదిక చేసుకొని. సో మొత్తము తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను ఎన్నికలు నిర్వహించబోతుంది అట. ఇక్కడ హర్యానా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా ఓటు ఫ్రమ్ హోమ్ అవకాశం కల్పిస్తుంది. సో ఓటు ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి మొన్న లోక్సభ ఎన్నికల్లో కూడా కల్పించింది కదా. సో ఓట్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఎవరికి అర్హత ఉంటుంది అంటే రెండు వర్గాలకి అర్హత ఉంటుంది. ఒకరు ఎయిటీ ఫైవ్ ప్లస్ ఏజ్ కలిగి ఉన్నట్లయితే వాళ్ళు ఓట్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ని ఎంచుకోవచ్చు. లేదా physical with disability forty percent and above ఉన్నట్లయితే వాళ్ళు కూడా దీన్ని ఎంచుకోవచ్చు. టూ కేటగిరీ అని చెప్పేసి చూసుకోవాలి. అయితే it is only option, అంటే నువ్వు ఓటు ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి కంపల్సరీ ఇక్కడ ఏమీ లేదు. నువ్వు ఫిజికల్గా పోలింగ్ బూత్కు వెళ్ళి కూడా ఓటు చేయవచ్చు. అటువంటప్పుడు ఎన్నికల సంఘం కొన్ని సౌకర్యాలు మనకు కల్పిస్తుంది. సో ఇక్కడ ఫిజికల్ విత్ డిసబిలిటీ దివ్యాంగుల కోసం అని చెప్పేసి ఎన్నికల సంఘము సక్షమ్ యాప్ని తీసుకొచ్చింది. ఎన్నికల సంఘము ఓటింగ్ సక్రమంగా చేయాలని చెప్పేసి దివ్యాంగుల కోసం అని చెప్పేసి ఏ యాప్ తీసుకొచ్చింది అంటే సక్షమ్ యాప్ అని చెప్పేసి పిలుస్తాం. Vote from home it is not compulsory, it is only option, అంటే ఒక ఐచ్ఛికం మాత్రమే. నువ్వు ఓట్ ఫ్రమ్ హోమ్ చేయవచ్చు, లేదా పోలింగ్ రోజు పోలింగ్ బూత్కి వెళ్ళి భౌతికంగా హాజరై కూడా ఓట్ చేయవచ్చు. రైట్, ఇది ఫస్ట్ ఆర్టికల్. జస్ట్ అసెంబ్లీ స్థానాల సంఖ్య గుర్తుపెట్టుకోవాలి. ఓట్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఎవరికి అవకాశం అని చెప్పేసి చూసుకోవాలి. హర్యానా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఇది వెరీ ఫస్ట్ టైం కల్పించడము. So next bail is the rule, jail is the exception అని చెప్పేసి ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్. ఇది హిందూ పేపర్లో కూడా రావడం జరిగింది. సో ఇది వెరీ ఫేమస్ కేసు, మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి? Bail is the rule, is the rule అంటే బెయిల్ సూత్రము అని చెప్పేసి పిలుస్తాం. So jail is the exception అంటే జైలు వచ్చేసి మినహాయింపు అని చెప్పేసి ఒక న్యాయమైన సూత్రం అన్నట్టు ఇది. ఇది ఎందుకు వచ్చింది అంటే మనకి సో ఊపా చట్టం ఉంది కదా, అన్లాఫుల్ యాక్టివిటీ ప్రివెన్షన్ యాక్ట్ అని చెప్పేసి, లేదా పిఎంఎల్ఏ యాక్ట్ ఉంది కదా, so prevention of money laundering act అని చెప్పేసి, వీటి కింద అరెస్ట్ చేయబడితే బెయిల్ సాధారణంగా ఈజీగా రాదు.
చాలా ఏళ్ల పాటు జైల్లో ఉండిపోతాము అండర్ ట్రయల్ ఖైదీ కింద. నువ్వు నేరం చేసినట్టుగా ప్రూవ్ లేదు, కానీ ఈ రెండు చట్టాల కింద అరెస్టు కాబడ్డావు కాబట్టి నువ్వు అక్కడ జైల్లో ఉండిపోతున్నావు. ఇది article number twenty one right to లిబర్టీకి ఉల్లంఘన చేస్తుంది కాబట్టి సో ఇటువంటి చట్టాల కింద అరెస్టు అయినప్పటికీ శాశ్వతంగా జైల్లో ఉండకుండా బెయిల్ ఇచ్చే సూత్రమే బెయిల్ is the rule అని చెప్పేసి పిలుస్తాం. సుప్రీంకోర్టు మనకి ఇన్ని రోజులు బెయిల్ is the rule అని చెప్పేసి ఈ రెండు చట్టాలకి వర్తింప చేయలేదు. మొన్న ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి ఈ మానిష్ కోసం కావచ్చు, నేడు మరొక కేసులో ఈ ఉప చట్టం కింద ఈ రెండు చట్టాలకు కూడా బెయిల్ is the rule అని చెప్పేసి అప్లికేబుల్ సుప్రీంకోర్టు చేయడం జరిగింది. కాబట్టి so bail is the rule అని చెప్పేసి ఎక్కడ ఉంది? రాజ్యాంగంలో లేదు, పార్లమెంటు చట్టము చేయలేదు. మరి ఎక్కడ ఉంది అంటే సుప్రీంకోర్టు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పు నుంచి పుట్టిన న్యాయ సూత్రమే బెయిల్ is the rule అని చెప్పేసి పిలుస్తాం. నువ్వు ఒక వ్యక్తిని ఎల్లకాలం జైల్లో ఉంచొద్దు అని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ వన్కి ఉల్లంఘన అని చెప్పేసి సుప్రీంకోర్టు నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ఈ న్యాయ సూత్రాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. That is the very famous case state of Rajasthan. Compulsory గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు చట్టాలకి బెయిల్ is the రూల్ని ఫస్ట్ టైం అప్లికేబుల్ చేస్తున్నాం కాబట్టి ఈ కేసుకి మూలం ఏంటి అంటే, సో సూత్రానికి మూలం ఏంటి అంటే Rajasthan, state of Rajasthan versus Balachandu అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ సెవెన్ కేసు ఇది. ఇందులో ఫేమస్ జస్టిస్ కృష్ణయ్యర్ ఈ తన తీర్పులో bail is the rule, jail is the exception అని చెప్పేసి తొలిసారిగా ప్రపోజ్ చేయడం జరిగింది. సో మనకి బెయిల్ అనేది ఈజీగా రావాలని చెప్పేసి చాలా ఎక్స్ట్రీమ్ కండిషన్లో మాత్రమే బెయిల్ని ఇవ్వద్దు అని చెప్పేసి ఇందులో మనకి జస్టిస్ కృష్ణయ్యర్ చెప్తాడు. సో కేసు పేరు గుర్తుపెట్టుకోవాలి, న్యాయ సూత్రానికి మూలమైన వ్యక్తి జస్టిస్ కృష్ణయ్యర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. తెలుగు పేపర్లో మనకి ఈ కేసు పేరు ఇవ్వలేదు, కృష్ణయ్యర్ పేరు ఇవ్వలేదు, హిందూలో వచ్చింది మనకు. సో ఇవి రెండు కేసులు గుర్తుపెట్టుకోవాలి. ఊపా చట్టం కావచ్చు లేదా పిఎంఎల్ఏ కావచ్చు, ఇందులో అరెస్టు కాబట్టి కాబట్టి కూడా మనకి బెయిల్ అయితే వస్తుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వస్తుంది మనకి వేరే ఆర్టికల్. నెక్స్ట్ ఈరోజు డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ ఒక మూడు ఉన్నాయండి. సో మూడు మనకు కనిపిస్తున్నాయి. ఫస్ట్ది కాముకాజీ డ్రోన్ లేదా భారతదేశం యొక్క ఆత్మ అంటే తనకు తాను ధ్వంసం చేసుకునే డ్రోన్ అని చెప్పేసి పిలుస్తాం. సో కాముకాజీ డ్రోన్ అని చెప్పేసి ఆత్మహత్య డ్రోన్ అని చెప్పేసి పిలుస్తాం. సో కాముకాజీ డ్రోన్ ఇది ఈ రేపు ఆగస్టు పదిహేను ఆవిష్కరణ చేస్తున్నారట. ఇది ఫస్ట్ ఏం కాదు, మనకి అంతకుముందు ఒకటి ఉన్నది. సో దీన్ని నేషనల్ ఏరోస్పేస్ లాబొరేటరీ అని చెప్పేసి ఎన్ఏఎల్ రూపొందించింది. ఇది ఆత్మాహుతి డ్రోన్ అని చెప్పేసి పిలుస్తాము. సో కామికాజీ డ్రోన్ అని చెప్పేసి పిలుస్తాం. అయితే భారతదేశంలో మొట్టమొదటి ఆత్మాహుతి డ్రోన్, మొట్టమొదటి కాముకాజీ డ్రోన్ యొక్క పేరేంటి అంటే నాగస్త్ర వన్ అని చెప్పేసి ఉన్నది. సో నాగస్త్ర వన్ అని చెప్పేసి ఉన్నది. ఇది మొట్టమొదటి ఆత్మాహుతి డ్రోన్ భారతదేశం లోపల. దీన్ని నాగపూర్లో ఉన్న సోలార్ ఇండస్ట్రీస్ యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్ అని చెప్పేసి ఈ సంస్థ దీన్ని రూపొందించింది. నాగస్త్ర వన్ మనకి మే కరెంట్ అఫైర్స్లో వచ్చినటువంటి అంశము. ఇప్పుడు ఎందుకు మళ్ళీ మనం డిస్కస్ చేస్తున్నామంటే ఈ కాముకాజ్ డ్రోన్ ఒకటి రేపు ఎన్ఏఎల్ సంస్థ ఆవిష్కరణ చేస్తుందట. ఆ నేపథ్యం లోపల ఇది రాకుండా ఇది ప్రశ్న వస్తుంది. Why? Because it is the first kamikaze drone in India అని చెప్పేసి పిలుస్తాం. నాగస్త్ర వన్ నాగపూర్లో ఉన్న సోలార్ ఇండస్ట్రీస్ యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి ఎకనామిక్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఇది ఫస్ట్ న్యూస్ కిందకి వస్తుంది, డిఫెన్స్ కిందకి వస్తుంది కాబట్టి very very famous. Next project seventy ఫైవ్కి అంతిమంగా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి ఆమోదం వచ్చింది. సో మనం డిస్కస్ చేసినాం ఇంతకుముందు దీన్ని ఒకసారి. ప్రాజెక్టు సెవెంటీ ఫైవ్ ఉంది, సెవెంటీ ఫైవ్ I అని చెప్పేసి ఉన్నది. So what is the main difference between the project seventy five and seventy five I? I means అక్కడ ఇండియా అని చెప్పేసి వస్తుంది. సో ఇప్పుడు మనకి ప్రాజెక్టు సెవెంటీ ఫైవ్ I అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో ఇక్కడ జర్మనీ సంస్థ, సో జర్మనీ సంస్థ టీకేఎంఎస్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మన భారతదేశంలో ఉన్న మజగావ్ డాక్, ఇది ముంబైలో ఉంటుంది. So Mazagon Dock Ship Builders Limited అని చెప్పేసి ఇది ముంబైలో ఉంటుంది. దీనికి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ, సాంకేతికత బదిలీ చేయడం జరిగింది. ఏంటి, సెవెంటీ ఫైవ్ I కింద ఒక ఆరు జలంతర్గామి నిర్మిస్తారు అన్నట్టు. ఆ నిర్మాణం లోపల ఈ టీకేఎంఎస్ అనే సంస్థ మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్కి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ చేయడం జరిగింది. అంటే ఎలా నిర్మిస్తామని చెప్పేసి సూత్రం ఉంటుంది కదా అందులో, సో ఆ ఫామ్లో వీళ్ళకైతే చెప్తారు అట. సో మనకి టీకేఎంఎస్ అంటే ఏమొస్తుందంటే థైసన్ క్రూపు మెరైన్ సిస్టమ్ అని చెప్పేసి వస్తుంది. So Thyssen Krupp marine system అని చెప్పేసి వస్తుంది. అయితే ఇంతకుముందు మనకి seventy five I seventy five అని చెప్పేసి ఉంది. సో ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి ఇందులో కూడా ఆరు జలంతర్గామిలు నిర్మించారు.
సో ఇది కల్వరి క్లాస్ అని చెప్పేసి పిలుస్తాం. ఇదేం క్లాసు? ఇంకా మనకేం లేదు. క్లాస్ చెప్పాలి అంటే అందులో ఫస్ట్ నౌక బయటకు వస్తే దాని పేరు ఆ క్లాస్ కింద తీసుకుంటాం కాబట్టి ఇంకా రాలేదు కాబట్టి ఇది ఓన్లీ ఇప్పుడే ఆమోదించింది కాబట్టి క్లాస్ అంటూ ఏమీ ఉండదు. సో ఇది కల్వరి క్లాస్ అని చెప్పేసి మొత్తం ఆరు ఉన్నాయి కదా. సో కల్వేరి ఉంటుంది, కల్వరి అని చెప్పేసి, ఖండేరి అని చెప్పేసి, కరంజు అని చెప్పేసి, సో వేల, వాగీర్ అండ్ వాగ్షీర్ అని చెప్పేసి మొత్తము ఆరు జలంతర్గాములని ఫ్రాన్స్ సంస్థ మనకి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ చేస్తే మజ్గావ్ డక్యార్డ్ వాళ్ళు నిర్మించడం జరిగింది ఈ ఆరు జలంతర్గామి అని చెప్పేసి. ఇప్పుడు సేమ్ మజ్గావ్ డాకే ఉంది కానీ జర్మనీ సంస్థ ఇక్కడ ఫ్రాన్స్ సంస్థ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఏంటి డిఫరెన్స్ అంటే రెండింటికి, ఇందులో డీజిల్ ఎలక్ట్రిక్ ఇంజన్ ఉంటుంది. సో డీజిల్ ఎలక్ట్రిక్ ఇంజన్, దీనివల్ల ఆ సబ్మెరైన్ జలంతర్గామి ఏదైతే ఉందో ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి మళ్ళీ ఉపరితలానికి వచ్చి డీజిల్ నింపుకొని మళ్ళీ పోవాల్సి ఉంటుంది. మన డీజిల్ అయిపోయింది, సో మనం పైకి వచ్చినాం అనుకోండి, ఆ టైంలో అక్కడ అపోజిషన్ కంట్రీ ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది. సో అటువంటి ఇబ్బంది ఉండద్దు అని చెప్పేసి జర్మనీ సంస్థ టీకేఎంఎస్ సహాయంతో ఒక అడ్వాన్స్డ్ వెర్షన్ సబ్మెరైన్ మనం నిర్మిస్తున్నాం. మొత్తం ఆరు. అందులో ఎయిర్ ఇండిపెండెంట్ ప్రొపల్షన్ అని చెప్పేసి ఏఐపి టెక్నాలజీ ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఆ ప్రొపల్షన్ ఇంధనం నింపుకుంటే రెండు వారాల పాటు నీటి లోపలనే ఉంటుంది. ఇక్కడ టూ డేస్ అయితే ఇక్కడ టూ వీక్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. దీంతో పోలిస్తే ఇది అధునాతనమైన జలంతర్గం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సెవెంటీ ఫైవ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఫ్రాన్స్ సంస్థ హెల్ప్ చేస్తే సెవెంటీ ఫైవ్ ఇండియాకి అని చెప్పేసి జర్మనీ సంస్థ టీకేఎంఎస్ సంస్థ హెల్ప్ చేస్తుంది. ఆరు పేర్లు మనం డిస్కస్ చేసినాం నెంబర్ ఆఫ్ టైమ్స్. ఇక్కడ పేర్లు లేవు, ఇంకా నౌకలు నిర్మించలేదు కాబట్టి. సో ఇది వెరీ ఫేమస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే దీంతో పోలిస్తే ఇది కొంచెం అధునాతనమైన జలంతర్గామి. రెండు రోజుల పాటు నీటిలో ఉండే శక్తి కలిగి ఉంటే రెండు వారాల పాటు ఉంటుంది. డీజిల్ ఎలక్ట్రిక్, ఇక్కడేమో ఎయిర్ ఇండిపెండెంట్ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ ఇంకోటి గౌరవ్ అని చెప్పేసి మనకి మరొక డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ వార్తల్లో ఉంది. సో గౌరవ్ ఏంటి అంటే ఇది long range long range glide bomb అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఎయిర్ నుంచి లాంచ్ చేస్తాం. So it is the air launched bomb అని చెప్పేసి. సో బాంబు పేరు మనకి గౌరవ్ అండి. లాంగ్ రేంజ్ కలిగి ఉంటుంది, ఎక్కువ దూరం ఇది ప్రయోగం చేయవచ్చు. దీన్ని ఎయిర్ లాంచ్ అంటే సో మనం ఎయిర్ నుంచి లాంచ్ చేస్తున్నాం అంటే మనకోటి ఎయిర్ క్రాఫ్ట్ కావాలి కదా. ఇక్కడ సుఖోయి థర్టీ ఎంకేఐ నుంచి లాంచ్ చేయడం జరిగింది. సుఖోయి థర్టీ ఎంకేఐ నుంచి లాంచ్ చేయడం జరిగింది. ఎక్కడ అంటే ఒడిషా తీరం లోపల. సో ఎవరు? డిఆర్డిఓ. సో డిఆర్డిఓ ప్రయోగించిన బాంబు పేరు గౌరవ్. ఎక్కడి నుంచి అంటే ఎయిర్ నుంచి. ఎయిర్లో మనకోటి వస్తువు కావాలి కాబట్టి సుఖోయి థర్టీ ఎంకేఐ అని చెప్పేసి పిలుస్తాం. మనం మనం డిస్కస్ చేసినాం దీని గురించి, మళ్ళీ ఇక్కడ అవసరం లేదు.
సో ఒడిషా తీరం లోపల, కోస్ట్ ఆఫ్ the Odisha లోపల డిఆర్డిఓ సుఖోయ్ థర్టీ ఎంకేఐ నుంచి ఈ లాంగ్ రేంజ్ గ్లైడ్ బాంబ్ అయినటువంటి గౌరవ్ని సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ మూడు కరెంట్ అఫైర్స్ వెరీ ఫేమస్ అండి. So national aerospace laboratories kamikaze డ్రోన్ని రేపు ఆవిష్కరణ చేయబోతున్నారు. నాగాస్త్ర వన్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఈఈఎల్ సంస్థ రూపొందించింది. It is the first suicide drone in India అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ ఐఏ అయితే ఉందో జర్మనీ సంస్థ మనకు హెల్ప్ చేస్తుంది. ఆరు అధునాతనమైన జలంతర్గామి నిర్మించుకో, మనం ఇంకా నిర్మించలేదు కానీ ఫ్యూచర్లో నిర్మిస్తామని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. గౌరవ్ అని చెప్పేసి లాంగ్ రేంజ్ గ్లైడ్ బాంబ్ అని చెప్పేసి దీన్ని ఎవరు రూపొందించారు అంటే సో డిఆర్డిఓ ప్రయోగించింది కదా, మరి ఎవరు దీన్ని రూపొందించారంటే మనకి ఆర్సీఐ సంస్థ అని చెప్పేసి ఉంటుంది. రీసెర్చ్ సెంటర్ ఇమారత్ అని చెప్పేసి ఇది హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ఫ్రమ్ హైదరాబాద్ అని చెప్పేసి దీన్ని రూపొందించింది. సో మూడు డిఫెన్స్ కరెంట్ అఫైర్స్ అయితే very very famous. So next చూస్తే తుంగభద్ర డ్యామ్ మనకి వార్తల్లో వచ్చింది. అది ఏపీ వాళ్ళకి ఫేమస్. మొత్తం మీద మనకి అది ప్రాజెక్ట్ కిందకే వస్తుంది కాబట్టి తెలంగాణ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. తుంగభద్ర డ్యామ్ లోపల నైన్టీన్త్ గేటు ధ్వంసం అయిపోయింది కాబట్టి వరదల కారణంగా వార్తల్లో వచ్చింది. సో తుంగభద్ర రివర్ మీద కర్ణాటకలో ఉన్న మల్టీపర్పస్ ప్రాజెక్టు పేరే తుంగభద్ర. సో తుంగభద్ర ఎక్కడ ఉంది లొకేషన్ అంటే ఇన్ఫ్యాక్ట్ కర్ణాటక లోపల ఉన్నది. సో ఏ రివర్ మీద? తుంగభద్ర రివర్ మీద. సో ఇది మీరు ఆన్సర్ చేయండి. తుంగభద్ర అనేది ఏ నదికి ఉపనది అని చెప్పేసి ఆన్సర్ చేయండి. రైట్. ఇది మల్టీపర్పస్ ప్రాజెక్టు. మల్టీపర్పస్ అంటే ఏంటి అంటే బహుళార్థ సాధక ప్రాజెక్టు. అంటే నీటిపారుదల కోసం పనిచేస్తుంది, ఇరిగేషన్ పర్పస్, విద్యుత్ పర్పస్ పనిచేస్తుంది, వరద నియంత్రణ కోసం అని చెప్పేసి కూడా, ఫ్లడ్ కంట్రోల్ కోసం కూడా ఇది పనిచేస్తుంది కాబట్టి మల్టీ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ దీన్ని పంపా సాగర్ అని చెప్పేసి కూడా పిలుస్తాం. ఈ ప్రాజెక్టు పేరు పంపా సాగర్ అని చెప్పేసి, తుంగభద్రకి పురాతన పేరు పంపా కాబట్టి మనం ఆ విధంగా పిలుస్తాం. నెక్స్ట్ ఇది భారతదేశంలో ఉన్న రెండు నాన్ సిమెంట్ ప్రాజెక్టులలో ఇది ఒకటి. నాన్ సిమెంట్ అంటే సిమెంట్ ఉపయోగించలేదు, సో అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంకోటి ముల్లా పెరియర్ డ్యామ్ ఉంది కదా, ఆ ముల్లా పెరియర్ డ్యామును ఈ తుంగభద్ర డ్యామ్ విషయం సిమెంట్ ఉపయోగం చేయకుండా మనకి వాళ్ళు దాన్ని కట్టడం జరిగింది. సో ఇది మనకి వార్తల్లో ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు పేరు. నెక్స్ట్ ఒక యాప్ వార్తల్లో ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్ కిందకి వస్తుంది. ఫ్లడ్ వాచ్ ఇండియా అని చెప్పేసి పిలుస్తాం. So flood watch India two point zero version. ఇంతకుముందు ఇదే యాప్ ఉంది కాబట్టి కొత్తగా ఇంకో యాప్ వచ్చింది కాబట్టి టూ పాయింట్ జీరో అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు రూపొందించారు. సో మనకి ఫ్లడ్ వాచ్ అంటే ఈ వరద యొక్క హెచ్చరిక కోసం అని చెప్పేసి ఈ యాప్ పనిచేస్తుంది. ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లలో అందుబాటులో ఉంటుంది. ఇంగ్లీష్ ప్లస్ హిందీ అని చెప్పేసి చూసుకోవాలి. Just app.
నేమ్ ఏంటి, ఎందుకోసం పనిచేస్తుంది, డెవలప్ ఎవరు అని చెప్పేసి ఎన్ని భాషల్లో అందుబాటులో ఉంటుంది, సరిపోతుంది. అది వెరీ ఫ్యాక్ట్ క్వశ్చన్ అండి. నెక్స్ట్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ లోపల రీఫార్మ్స్ కోసం అని చెప్పేసి జీ ఫోర్ నేషన్స్ కొన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. సో అవి మనకి వార్తల్లో ఉన్నాయి. ఇది ఇంటర్నేషనల్ అఫేర్స్ కిందకి వస్తుంది. ఏంటి అంటే సో ఈ యుఎన్ఓ యొక్క భద్రతా మండలి లోపల రీఫార్మ్స్ కోసం అని చెప్పేసి జీ ఫోర్ నేషన్స్ ప్రయత్నం చేస్తున్నాయి. జీ ఫోర్ అంటే గ్రూప్ ఆఫ్ ఫోర్ అని చెప్పేసి పిలుస్తాం. సెక్యూరిటీ కౌన్సిల్ లోపల పర్మనెంట్ మెంబర్షిప్ కోసం అని చెప్పేసి నాలుగు కంట్రీస్ ట్రై చేస్తున్నాయి. అందులో ఇండియా అని చెప్పేసి ఉన్నది, సో జర్మనీ ఉన్నది, జపాన్ ఉన్నది అండ్ బ్రెజిల్ ఉన్నది. నాలుగు కంట్రీస్ కూడా ప్రపోజ్ చేసినాయి. ఏంటంటే ప్రజెంట్ మనకి ఫైవ్ ప్లస్ టెన్ అని చెప్పేసి కంపోజిషన్ ఉన్నది సెక్యూరిటీ కౌన్సిల్ లోపల. Five permanent countries veto power కలిగి ఉంటుంది. ఒక్కరు నో అన్నా అందరు నో అన్నట్టే. టెన్ ఏమో నాన్ పర్మనెంట్ కంట్రీస్ అని చెప్పేసి పిలుస్తాం. మొత్తం పదిహేను ఉంది కదా, ఈ పదిహేనుని ఇరవై ఐదుకు మార్చమని చెప్పేసి ప్రపోజ్ చేస్తున్నారు. ఈ ఐదుని పదకొండు చేయమంటున్నారు, అంటే ఆరు కంట్రీస్ మనకు పెంచమంటున్నారు. ఈ పదిని పద్నాలుగు అని చెప్పేసి చేయమంటున్నారు. మనం డిస్కస్ చేసిన అంశమే మరొకసారి వార్తల్లో వచ్చింది అంతే. రైట్. నెక్స్ట్ జల విజ్ఞాన కేంద్రం అని చెప్పేసి ఐఐటి మద్రాసు లోపల ఇండియా ప్లస్ ఇజ్రాయెల్ కలిపి సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న పాయింట్ అది. నెక్స్ట్ హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ అని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. ఆగస్టు పదమూడున ఈ భారత్ మండపం నుంచి ధ్యాన్ చంద్ స్టేడియం వరకు అందరూ ఎంపీలు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. నేను ఉపరాష్ట్రపతి గారు లాంచ్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ని. సో హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ శానిటరీ నాప్కిన్స్ అని చెప్పేసి వెరీ ఫస్ట్ టైం, నేను ఏమంటున్నా very first time seventh class నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఉన్న గర్ల్స్కి మధ్యప్రదేశ్ ప్రభుత్వము వన్ ఇయర్కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది. ఎందుకోసం అంటే శానిటరీ నాప్కిన్స్ కొనుక్కోమని చెప్పేసి. ఎస్, ఇంతకుముందు చాలా రాష్ట్రాలు ఫ్రీగా ఇస్తున్నాయి, ఇక్కడ ఫ్రీగా నేను చెప్పేది. సో శానిటరీ నాప్కిన్స్ కొనుగోలు కోసం అని చెప్పేసి డబ్బులు ఇస్తుంది కాబట్టి ఫస్ట్ రాష్ట్రం అని చెప్పేసి చెప్పొచ్చా? చెప్పొచ్చు. ఇది హిందూ పేపర్లో వచ్చింది అండ్ వెరీ ఫేమస్ అని చెప్పేసి చెప్పొచ్చు. సో బాలికల యొక్క శానిటరీ నాప్కిన్స్ కోసము డబ్బులు అందజేస్తున్న ఫస్ట్ రాష్ట్రం అని చెప్పేసి మనకు మధ్యప్రదేశ్ రాష్ట్రం రికార్డు సృష్టించింది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది పర్ ఇయర్ అండి, పర్ మంత్ అయితే కాదు. Next one India one ticket అని చెప్పేసి మరొక ఇనిషియేటివ్ మనకి వార్తల్లో ఉంది. వన్ ఇండియా టైపు ప్రోగ్రామ్స్. మనం అంతకుముందు group one prelims two point zero కంటే ముందు ఒక క్లాస్ చేసి ఉన్నాం. ఈ వన్ ఇండియా వన్ పాలసీ మీద చాలా ఉంటాయి మనకు. అందులో మరొకటి వచ్చింది వన్ ఇండియా వన్ టికెట్ అని చెప్పేసి.
సో వన్ టికెట్, ఒక భారతదేశం ఒక టికెట్ అని చెప్పేసి దీన్ని రెండు సంస్థలు కలిపి సంయుక్తంగా లాంచ్ చేస్తున్నాయి. ఒకటేమో National Capital Region Transport Corporation N C R T C అని చెప్పేసి పిలుస్తాం. ఇంకొకటేమో Indian Railway so Indian Railway Catering Tourism Corporation, ఇది టూరిజం పర్పస్లో పనిచేస్తుంది ఈ సంస్థ. So Indian Railway Catering Tourism ఈ ఐఆర్సిటీసీ అని చెప్పేసి ఈ రెండు సంస్థలు కలిపి one India one ticket launch చేస్తున్నాయి. ఎందుకోసం అంటే సో ఎక్కడి నుంచి టికెట్ కొనుక్కున్నా కూడా నమో భారత్ ట్రైన్స్లో కానీ ఇండియన్ ట్రైన్స్లో కానీ ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తున్నారు. నమో భారత్ ట్రైన్స్ మనం డిస్కస్ చేసినాం ఒకసారి. సో అది రీజనల్ లెవెల్లో first semi high speed train అని చెప్పేసి పిలుస్తాం. సో దాన్నే ర్యాపిడ్ ఎక్స్ అని చెప్పేసి కూడా పిలుస్తాం ఆ ట్రైన్ పేరు మనకి. దాన్నే ఆర్ఆర్టీఎస్ అని చెప్పేసి కూడా పిలుస్తాం మనము. అన్నీ గవే పేర్లు, ర్యాపిడ్ ఎక్స్ అన్న అదే, ఆర్ఆర్టీఎస్ అన్న అదే, నెక్స్ట్ నమో భారత్ అన్న కూడా అదే వస్తుంది. సో నమో భారత్ ట్రైన్స్ కావచ్చు లేదా ఇండియన్ రైల్వేస్ కావచ్చు, ఎందులో టికెట్ తీసుకున్నా ఎందులోనే ప్రయాణం చేయవచ్చు. That is called one India one ticket అని చెప్పేసి పిలుస్తాం. రెండు సంస్థలు దీన్ని లాంచ్ చేస్తున్నాయి, ఎన్సీఆర్టీసీ ఉన్ను ఐఆర్సిటీసీ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది టూరిజము, ఇదేమో ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ వినయ్ మోహన్ క్వాత్రా అని చెప్పేసి ఇతను మనకు అమెరికా లోపల భారతదేశం యొక్క రాయబారిగా నియామకం కావడం జరిగింది. ఇవి కాకుండా తెలంగాణ కోసం అని చెప్పేసి ఒక రెండు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. ఒక ఆర్టికల్ ఇది మొన్నటిది, బట్ మనకి ఈ పేజీ చిన్నగా మిస్ అయింది కాబట్టి డిస్కస్ చేయలేకపోయినాము. రాష్ట్రపతి భవన్లో జరిగే ఎట్ హోమ్ కార్యక్రమం తెలంగాణ నుంచి ఇద్దరు మహిళలు హాజరవుతున్నారు. ఒకరేమో ఆకర్షణ పేరు, ఈమె హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తొమ్మిదో క్లాస్ చదువుతుందట. సో పదిహేను లైబ్రరీలు ఏర్పాటు చేసింది హైదరాబాద్లో, కాబట్టి ఆమెను ఆహ్వానం చేయడం జరిగింది. సో ఎయిత్ క్లాస్ ఈమెది. నెక్స్ట్ సంధ్యా రాజు అని చెప్పేసి ఈమె కూచిపూడి నృత్య నృత్యకారిణి. సో ఆమె కూడా ఆహ్వానం చేయడం జరిగింది. రాష్ట్రపతి భవన్లో జరిగే ఎట్ హోమ్ ప్రోగ్రామ్కి ఇద్దరిని పిలుపువ్వడం జరిగింది. నెక్స్ట్ భారతి హోల్కేర్ అని చెప్పేసి తెలంగాణ సెన్సస్ డైరెక్టర్గా నియామకం కావడం జరిగింది. సో మనకిది తెలంగాణ కరెంట్ అఫైర్స్. సో ఒకసారి చూస్తే మరొకసారి మొత్తం పద్నాలుగు అంశాలలో ఏవి స్కిప్ చేయొచ్చు అంటే ఇది స్కిప్ చేయవచ్చు, పార్టిషన్ హర్రర్ డే అని చెప్పేసి అంతగానం అవసరం లేదు. హర్యానా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి నైంటీ గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. రాష్ట్ర ఎన్నికలు అయిపోయినాక ముఖ్యమంత్రి ఎవరని చెప్పేసి అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. So bail is the rule అని చెప్పేసి ఒక న్యాయ సూత్రము, law formula nineteen seventy seven case అని చెప్పేసి state of Rajasthan versus Balachandu justice Krishna Iyer యొక్క ఫార్ములా అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని పిఎంఎల్ఏ కేసులకి ఊపా చట్టం కేసులకు కూడా వర్తింప చేస్తున్నాం. నెక్స్ట్ కాముకాజీ డ్రోన్ అని చెప్పేసి ఎన్ఏఎల్ రూపొందించింది, ఆగస్టు పదిహేనున ఆవిష్కరణ చేయబోతున్నారు. Nagastra one it is the first suicide drone in India అని చెప్పేసి పిలుస్తాం. ఈఈఎల్ సంస్థ రూపొందించింది, సోలార్ ఇండస్ట్రీస్ యొక్క అనుబంధ సంస్థ.
ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్ I అని చెప్పేసి టీకేఎంఎస్ అని చెప్పేసి జర్మనీ సంస్థ మజగావ్ డాక్ షిప్ బిల్డర్స్కి హెల్ప్ చేస్తుంది. ఆరు అడ్వాన్స్డ్ సబ్మెరైన్స్ నిర్మిస్తారు. సెవెంటీ ఫైవ్ ఫ్రాన్స్ హెల్ప్ చేస్తుంది, సెవెంటీ ఫైవ్ I అని చెప్పేసి జర్మనీ హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ గౌరవ్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. లాంగ్ రేంజ్ గ్లైడ్ బాంబ్ అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని ఆర్సీఐ సంస్థ రూపొందించింది. డిఆర్డిఓ సంస్థ కోస్ట్ ఆఫ్ ఒడిషా నుంచి సక్సెస్ఫుల్గా లాంచ్ చేయడం జరిగింది. తుంగభద్ర డ్యామ్ ప్రాజెక్టు గేటు అనేది కొట్టుకపోయింది కాబట్టి వార్తల్లో వచ్చింది. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల యొక్క ఉమ్మడి ప్రాజెక్ట్ ఇది. కర్ణాటక లోపల లొకేట్ కాబడింది. బహుళార్థ సాధక ప్రాజెక్టు, వరద నియంత్రణ, విద్యుత్ ఉత్పత్తి, నీటిపారుదల కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. ఇది నాన్ సిమెంట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది flood watch India two point zero అని చెప్పేసి సెంట్రల్ వాటర్ కమిషన్ రూపొందించింది. ఇంగ్లీష్, హిందీ భాషల్లో అందుబాటులో ఉంటుంది. సెక్యూరిటీ కౌన్సిల్లో రీఫార్మ్స్ కోసం అని చెప్పేసి జీ ఫోర్ కంట్రీస్ ఒక ప్రపోజ్ పెట్టినాయి. ఫైవ్ ప్లస్ టెన్ కాస్త లెవెన్ ప్లస్ ఫోర్టీన్గా చేయమని చెప్పేసి ప్రపోజ్ పెట్టినాయి. జల విజ్ఞాన కేంద్రాన్ని ఐఐటి మద్రాస్ లోపల ఇజ్రాయెల్ ప్లస్ ఇండియా సంయుక్తంగా లాంచ్ చేయడం జరిగింది. బట్ ఇది మనం స్కిప్ చేయవచ్చు, అంతగానం అవసరం లేదు. నెక్స్ట్ చూస్తే హర్ ఘర్ తిరంగా బైక్ ర్యాలీ అని చెప్పేసి భారత్ మండపం నుంచి ధ్యాన్చంద్ స్టేడియం వరకు ఎంపీల బైక్ ర్యాలీ అని చెప్పేసి పిలుస్తాం. ఇది కూడా స్కిప్ చేయవచ్చు, అంతగానం అవసరం లేదు. శానిటరీ నాప్కిన్స్ డబ్బులు ఇస్తున్న ఫస్ట్ రాష్ట్రం మధ్యప్రదేశ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. Three hundred rupees seventh class నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు గర్ల్స్కి ఇస్తుంది. It is the first state అండి. ఫ్రీగా ఇస్తున్న రాష్ట్రాలు చాలా ఉన్నాయి. వన్ ఇండియా వన్ టికెట్ అని చెప్పేసి ఎన్సీఆర్టీసీ ఉన్ను ఐఆర్సిటీసీ రెండు కలిపి నమో భారత్ ట్రైన్స్ ఉన్ను ఇండియన్ ట్రైన్స్ కోసం అని చెప్పేసి దీన్ని స్టార్ట్ చేస్తున్నాయి. వినయ్ మోహన్ క్వాత్రా అని చెప్పేసి వెరీ ఫేమస్ గుర్తుపెట్టుకోవాలి. అమెరికా లోపల భారతదేశం యొక్క రాయబారి అని చెప్పేసి చూసుకోవాలి. తెలంగాణ కోసం చూస్తే రాష్ట్రపతి భవన్లో ఎట్ హోమ్ ప్రోగ్రామ్కి ఇద్దరికి పిలుపు వచ్చింది. భారతీ హోలికొర తెలంగాణ సెన్సర్ డైరెక్టర్గా నియామకం పొందింది. ఇది మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. మేబీ రేపు క్లాస్ ఉండకపోవచ్చు. సో ఆగస్టు పదహారున మనము ఈ పదిహేను పదహారు కరెంట్ అఫైర్స్ కలిపి డిస్కస్ చేద్దాం. సో అదే పదహారు నుంచి ఆర్థిక సర్వే కూడా మనము స్టార్ట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. So thank you very much.